ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి రోజున వారు చేసిన సేవలు, వారు మన ప్రజల కొరకు కానీ తెలంగాణ కొరకు కానీ స్టూడెంట్గా ఉన్నా కానీ అప్పటి నుంచే వారు విధానాలు ఆలోచించి ప్రజలకు కానీ చదువుకున్న విద్యార్థులకు కానీ ఏది చేస్తే మన కుటుంబాలు బాగుపడతాయన్న ఆలోచనతో కొన్ని రోజులు జాబ్ చేసి వదిలేసి కాలేజీలు ఉన్నప్పుడు స్కూళ్ళు ఉన్నప్పుడే తెలంగాణకు అన్యాయమవుతూ ఉంది, ఆ అన్యాయాన్ని అరికట్టడానికి ఈ విధానాలు చేయాలని ప్రతి గ్రామాన గ్రామాన తిరిగి ప్రజలకు మనకేదైతే అన్యాయం అవుతూ ఉందో అవన్నీ ప్రజల దృష్టికి తీసుకొచ్చి చాలాసార్లు ట్రై చేసిన తర్వాత 69 నుంచి కూడా అంతకన్నా ముందు కూడా ప్రతి ఉద్యమంలో ఉంటూ వారు లాస్ట్కు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎవరన్నా రావచ్చు, కానీ వారి ఈరోజు జయంతి రోజు ఎందుకు జరుపుతూ ఉన్నాము? వారు మనందరి గురించి మనందరం బాగుపడాలని విధానాలు చెప్పిన మహనీయుడు కాబట్టి అటువంటి మహనీయుడు ఆలోచనలు గత 10 సంవత్సరాలు తుంగెర దొక్కి ఉద్యోగాలు లేక, ప్రమోషన్స్ లేక, డెవలప్మెంట్ లేక ప్రజలు విసుగెత్తి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టీచర్స్కి కానీ వితిన్ 3-4 మంత్స్లోనే ఉద్యోగాలు కానీ ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ మొన్ననే టెక్నికలీ దాదా
ఎమ్మెల్యే సాబ్ రండి.
చదువుకున్న వాళ్ళు కనీసం ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకు కూడా వృత్తుల నైపుణ్యత పెరగాలని మనకు కావలసిన ఇక్కడనే చేసుకునే విధంగా మరి యూనివర్సిటీలు దానికి ప్రోత్సహించడం జరిగింది. ఈ విధంగా తప్పనిసరిగా మన అధికారులు కానీ, మేము అందరం ప్రజాప్రతినిధులు కానీ, పార్టీలకు అతీతంగా మన విద్యార్థులకు కానీ, రైతు సోదరులకు కానీ, ఇండస్ట్రీస్కి కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళకు కావాల్సిన చేసుకునే విధానంగా ముందుకెళ్తామని వారి జయంతి రోజు నేను చెప్తా ఉన్నాను.